Hi friends, welcome to our channel Pawan Jayasri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మనమైతే చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కేజీ చేపలను తీసుకొని శుభ్రంగా పసుపు, ఉప్పు అలాగే పెరుగు వేసుకొని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా దాంట్లోకి చింతపండు పులుసు కోసం చింతపండుని అయితే నానబెట్టుకొని ముందుగా పక్కన పెట్టుకోవాలి. ఇంకా చేపల పులుసు కోసం మనం చేపల్లో పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ఆయిల్ ఇలా అన్నీ కూడా కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట ఒక 1 అవర్ పాటు. కారం అయితే స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు, ఎందుకంటే చేపల పులుసులో కారం అనేది మనకి ఎక్కువ టేస్ట్ వస్తుంది స్పైసీగా ఉంటే. సో అందులోకి కారం నేనైతే 4.5 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకొని 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఉల్లిగడ్డలు అలాగే పచ్చిమిర్చి, మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపలు, ఇంకా అందులోకి మనం చింతపండు పులుసు అనేది పిండుకోవాలి. మనకి పులుపు తగ్గట్టు ఆ చింతపండు పులుసు అనేది అందులో పిండుకొని ఒకేసారి మొత్తం అంతా కూడా కలుపుకొని మనమైతే ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. మనం సాల్ట్ కనుక అడ్జస్ట్ అవ్వకపోతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి అంతేనండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొద్దిగా గరం మసాలా అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోయిందండి. అంతే, చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఇలా వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకొని తింటే సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. ఆంధ్రాలో అయితే ఇలానే చేస్తారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you so much. Bye bye.